Hello everyone, welcome back to our channel Janu Sankar's vlogs. And ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నా అండ్ మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. అండ్ ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు ప్లీజ్ ప్లీజ్ అండి like, share and subscribe to our channel. And పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని అస్సలు కొట్టడం మర్చిపోకండి. అండ్ ఈరోజు మన స్పెషల్ రెసిపీ వచ్చి spicy and tasty egg gravy curry అనమాట. ఎప్పుడూ రొటీన్గా చేసుకునే ఎగ్ కర్రీలా కాకుండా ఇలా కాస్త డిఫరెంట్గా ట్రై చేయండి. పలావ్, రోటీ ఇంకా చపాతీలోనికి దేనిలోకైనా కాంబినేషన్గా చాలా బాగుంటుంది. అండ్ ఎగ్ లేకుండా ఓన్లీ గ్రేవీతోనే ఫుల్గా లాగించేయచ్చు అనమాట. మరి ఇంత టేస్టీ ఎగ్ కర్రీని అస్సలు మిస్ అవ్వకూడదు కాబట్టి ప్రాసెస్లోకి వచ్చేసేయండి. ఫస్ట్ మనం ఎగ్స్ని అయితే బాయిల్ చేసుకోవడానికి పెట్టుకున్నాము. అట్లానే ఇప్పుడు స్టవ్ పైన ఇంకో ప్యాన్ అయితే పెట్టేసుకొని కావాల్సినంత ఆయిల్ యాడ్ చేసేసుకొని గ్రేవీ కోసం కొన్ని ఇంగ్రీడియంట్స్ అయితే యాడ్ చేస్తున్నాను. మసాలా దినుసులు అయితే వేసుకున్నానండి. దాల్చిన చెక్క, లవంగాలు, మిరియాలు, అట్లనే బిర్యానీ పువ్వు వేసుకున్నాను. దాంతోపాటు 6 నుంచి 7 జీడిపప్పులు, అట్లనే ఒక ఆనియన్ని చక్కగా కట్ చేసి వేసేసుకొని గోల్డెన్ కలర్ వచ్చినంత వరకు నీట్గా ఫ్రై చేసేసుకోవాలండి. సో మనకి ఆనియన్స్ ఈ కలర్లోకి వచ్చిన తర్వాత ఈ ఆనియన్స్ని మిక్సీ జార్లోకి వేసుకొని 2 టమోటోల్ని హాఫ్ హాఫ్గా కట్ చేసి వేసేసుకొని 2 స్పూన్స్ పెరుగు కూడా వేసేసుకొని చక్కగా వీటన్నింటిని పేస్ట్లా కొట్టేసుకోండి. మిక్సీ పడితే చూడండి మనకి పేస్ట్ అయితే రెడీ అయిపోయింది. సో ఇప్పుడు మనకి
ఎగ్స్ కూడా చక్కగా బాయిల్ అయిపోయినాయి కాబట్టి ఎగ్స్ని పీల్ ఆఫ్ చేసేసుకుందాం. సో పీల్ ఆఫ్ చేసేసిన తర్వాత ఈ ఎగ్స్ని చక్కగా కటింగ్స్ ఇచ్చుకుంటే మనకి బాగుంటుందండి. సో పీల్ ఆఫ్ చేసిన తర్వాత చూడండి, నేను చూపిస్తున్నట్లుగా ఇట్లా ఎగ్స్కి కటింగ్ ఇచ్చుకుంటే మనకి ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ ఎగ్కి పెట్టి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సో వన్స్ కట్స్ ఇచ్చిన తర్వాత కడాయిలో ఇంకా ఆయిల్ యాడ్ చేసేసుకొని ఎగ్స్ కూడా యాడ్ చేసేసి కాస్త సాల్ట్ అండ్ టర్మరిక్ పౌడర్ అంటే పసుపును కూడా వేసేసుకొని చక్కగా ఫ్రై చేసేసుకోవాలండి. సో నీట్గా ఫ్రై చేసేసుకుంటే మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది అనమాట. సో మంచి గోల్డ్ కలర్ వచ్చిన తర్వాత మనం ఈ ఎగ్స్ని సపరేట్ చేసేసుకుందాము. సో రిమైనింగ్ ఉన్న ఆయిల్లో 2 పచ్చిమిర్చీలు కట్ చేసేసుకొని వేసుకుందాం. అట్లనే కాస్త పచ్చికరివేపాకు కూడా వేసేసుకొని కాస్త చిటపటలాడిన తర్వాత 1 స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేసుకుందాము. సో ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది చక్కగా పచ్చివాసన పోయేంత వరకు నీట్గా కలుపుకుంటూ మనం ఫ్రై చేసేసుకోవాలండి. చూడండి, మనకి ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది నీట్గా ఫ్రై అయిపోయింది కదా. సో ఇప్పుడు మనం ఆల్రెడీ మిక్సీ పట్టి పెట్టుకున్న ఈ పేస్ట్ అయితే యాడ్ చేసేసుకొని మంచిగా కలిపేసుకోవాలండి. జస్ట్ కాస్త పచ్చివాసన పోయేంత వరకు నీట్గా కలిపేసుకొని ఇప్పుడు రిమైనింగ్ ఇంగ్రీడియంట్స్ అయితే యాడ్ చేసేసుకుందాం. ఆల్రెడీ ఫస్ట్ కాస్త పసుపు యాడ్ చేసేసుకున్నాం కాబట్టి ఇప్పుడు చిటికెడు పసుపు, అట్లనే టేస్ట్కి సరిపడా కారం, అట్లనే 1 స్పూన్ వరకు సాల్ట్, కాస్త గరం మసాలా కూడా యాడ్ చేసేసుకొని ఇవన్నీ నీట్గా కలిపేసేసి కాస్త వాటర్ అయితే యాడ్ చేసేసుకుందాము. సో ఈ వాటర్ యాడ్ చేసిన తర్వాత మంచిగా కలిపేసుకొని మనం ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ని కూడా వేసేసేసి మనం మూత పెట్టేసుకొని 2 నుంచి 3 నిమిషాల పాటు చక్కగా కుక్ అవనిస్తే ఈ గ్రేవీ అనేది దగ్గర పడుతుందండి. అంతే అండి, మనకి గ్రేవీ దగ్గర పడితే కర్రీ రెడీ అయిపోయినట్లే. సో లాస్ట్లో కాస్త కొత్తిమీర చల్లుకుంటే tasty tasty spicy egg gravy curry అయితే రెడీ అయిపోతుంది.
సో ఈ కర్రీ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. సో మీరు కూడా ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేసి కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేసేయండి, టేస్ట్ అనేది ఎట్లా వచ్చిందో. ఇంకా లేట్ చేయకుండా సర్వ్ చేసేసి టేస్ట్ చేసేసేయండి. Thank you for watching and please do like, share and subscribe.